ఏమండి, హరిహర వీరమల్లు ఈ సినిమా ఎట్టకేలకు మరి దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ అని చెప్పొచ్చు అండి. ఈ నెల ఇరవై నాలుగున రిలీజ్ కావటానికి రంగం సిద్ధమైపోయింది. అయితే ఇరవయో తారీఖున మేబీ ఓ రోజు అటో ఇటో, అంటే రిలీజ్కి నాలుగు రోజుల ముందు అని అంటున్నారు, పక్కా డేట్ అయితే ఇంకా ఇవ్వలేదు. ప్రీ రిలీజ్ ఈవెంట్ని నిర్వహిస్తారట. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ అనేది కూడా ఇంకా క్లారిటీ లేదు. కాసేపు వారణాసి అంటున్నారు, కాసేపు హైదరాబాద్ అంటున్నారు, కాసేపు ఆంధ్రాలో ఏదైనా ప్రాంతం, గతంలో తిరుపతి అనుకున్నారు, అలాగే ఏదైనా ఓ ముఖ్య పట్టణం ఎంచుకుంటారు అని చెప్పేసి కూడా అంటున్నారు. ఏదేమైనా ఇరవై నాలుగునైతే రిలీజ్ పక్కా అంటున్నారు. అయితే ఇప్పుడు అభిమానులందరూ కూడా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా నిరీక్షించేది ఒకటే, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ నాడు పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ ఎలా ఉంటుంది. ఎందుకు అలా నిరీక్షిస్తున్నారంటే, ఈ హరిహర అంటే పవన్ కళ్యాణ్ గారు అన్నప్పటికే వైసీపీ వాళ్ళు రకరకాల ట్రోల్స్ చేస్తూ ఉంటారు. ఎలక్షన్ ముందు చేశారు, చంద్రబాబు నాయుడు గారిని చేసినట్టు, నారా లోకేష్ గారిని చేసినట్టు పవన్ కళ్యాణ్ గారిని కూడా చేశారు. ఇప్పుడు వాళ్ళకి ఈ సినిమా వంక కూడా దొరికింది. ఈ సినిమా యాక్చువల్లీ చెప్పాలంటే ఏప్రిల్లో ఒకసారి వాయిదా పడింది, మే వాయిదా పడింది, మొన్న జూన్ ఎనిమిది అనుకున్నారు, అది కూడా వాయిదా పడింది. ఇక జూలై ఇరవై నాలుగు పక్కా అని అంటున్నారు. అయితే మూడు సార్లు వాయిదా పడింది ఇప్పుడు దాకా చూసుకుంటే. ఆ క్రిస్టియన్ డైరెక్టర్ ఏం చేశాడంటే, అతనికి వేరే డేట్స్ ఉండటం వల్ల, వేరే సినిమాలు ఒప్పుకోవటం వల్ల, ఓ పక్కన ఇది అనుకున్నది అనుకున్న సమయంలో షూటింగ్ అవ్వకపోవటం, పవన్ కళ్యాణ్ గారు ప్రజాసేవలో విపరీతంగా బిజీగా ఉండటం, ఆయన డేట్స్ అందుబాటులో రాకపోవడంతో అతను ఈ వేరే డైరెక్టర్కి అప్పచెప్పి వెళ్ళిపోయాడు. సో ఈ అన్నిటినీ సాకుగా తీసుకుని వైసీపీ వాళ్ళు రకరకాల రకరకాల ట్రోల్స్, ఇష్టం వచ్చిన ట్రోల్స్ చేసేస్తున్నారు. పద్దెనిమిది సార్లు వాయిదా పడిందని ఒకడంటాడు, డైరెక్టర్ బెదిరిపోయి పారిపోయాడని ఒకడంటాడు, డైరెక్టర్ టార్చర్ పెట్టాడని ఒకడంటాడు, రకరకాల రకరకాలు. అయితే వీటన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్ నాడు గట్టిగా సమాధానం చెప్పనున్నారు, స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వనున్నారు. అయితే ఆ కౌంటర్ ఎలా ఉంటుంది అనేది ఒక పెద్ద ఆసక్తిదాయకం. ఇంకా ఆ కౌంటరు చాలా గొప్పగానే ఉంటుంది. వైసీపీ వాడికి దిమ్మ తిరిగిపోయి కౌంటర్ ఇస్తాడు ఇతను. అందులో రాజీ పడే అవకాశం లేదంటో, ఎక్కడైనా రాజీ పడతాడు. కానీ వైసీపీ వాళ్ళు మటు మాత్రం రఫ్ ఆడేటంలో పవన్ కళ్యాణ్ గారు అయితే రాజీ పడ్డు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. సినిమా రిలీజ్ విషయానికి వస్తే పక్కా ఇరవై నాలుగు రిలీజ్ అవటం పక్కా. ఇప్పటికే ప్రమోషన్స్ నిజంగా మూడు సార్లు వాయిదా పడటం ఓ రకంగా లక్కే.
ఎప్పుడైతే వాయిదా పడుతూ వచ్చిందో ఈ సినిమా ప్రమోషన్స్ ఏప్రిల్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అయిపోయాయి. నేను ఇంతకుముందు చెప్పాను, ప్రమోషన్ చేసే వాళ్ళు ఎవరో బయట నుంచి వచ్చిన ఎడిటర్లు కాదు, యూట్యూబర్లు కాదు, ఇంకొకళ్ళు కాదు, ఇంకొకళ్ళు కాదు, పవన్ అభిమానులు, జన సైనికులే ఆ సినిమాని ప్రమోషన్ చేస్తున్నారు ఫ్రీగా. పవన్ మీద అభిమానంతో అని చెప్పేసి నేను మీతో చెప్పాను. నేను నిజంగా కూడా అది వాస్తవం. ఈ ఏప్రిల్ నెలాఖరు నుంచి కూడా ఈ జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మెగా అభిమానులు అందరూ కూడా ఈ పని మీద ఉన్నారు. సినిమాని ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళ సెల్ ఫోన్లో వాళ్ళకు వచ్చినటువంటి పరిజ్ఞానంతో ఎడిటింగ్ చేసి రకరకాల అందులో పెట్టి సాంగ్స్ పెట్టి, మన కొత్తగా ఒక పాట ఒకటి రిలీజ్ అయింది, చాలా బాగుంది పాట, చాలా అద్భుతంగా ఉంది. ఆ నిజంగా నేను అనుకున్నాను పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలో నటనకు దూరం అయ్యాడు కదా, ప్రజాసేవకు అంకితం అయిపోయాడు కదా, మళ్ళీ సెట్స్లోకి వెళ్తే కెమెరా ముందు వెళ్తే ఏమన్నా కొత్తగా ఉంటాడేమంటే ఏమీ లేదండో, ఎరగదీసేసాడు. ఆ పాటలో ఆ డ్యాన్స్ అది చూశాను నేను, ఎరగదీసేసాడు. సినిమా అయితే గ్యారంటీగా హిట్ అవుతుంది. విషయం ఏంటంటే ఈ ఈ జన సైనికులు కావచ్చు, మెగా అభిమానులు కావచ్చు, లేకపోతే పవన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏప్రిల్ నుంచి ఇదే పని మీద ఉన్నారు. ఏది ఈ సోషల్ మీడియాలో ప్రమోషన్ చేసే వర్క్లోనే ఉన్నారు. దీనికి తోడు రేపొద్దున ప్రీ రిలీజ్ ఈవెంట్, ఆ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే ఒక స్ట్రాంగ్ పాయింట్స్, తర్వాత ఆ ఈవెంట్కి అతిరథ మహారథులు అందరూ కూడా రానాకి సిద్ధంగా ఉన్నారనేది ఒక సమాచారం. మరి వాళ్ళు ఏం చెప్తారు పవన్ గురించి, సినిమా గురించి వాళ్ళు ఏం చెప్తారు? సో ఇవన్నీ చూసుకుంటే ఆ అంచనాలు పెరిగిపోతాయి. ఒక్క పవన్ అభిమానులు కాదు, కామన్ సినిమా ప్రేమికుడు, సహజంగా ఉండే ఆ సినిమా ప్రేక్షకులు కూడా ఈ సినిమా మీద విపరీతమైన అంచనా పెరిగిపోద్ది. ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూస్తారు. ఇరవై నాలుగో తారీఖు నుంచి థియేటర్లు అన్నీ కూడా, ఏ థియేటర్లు అయితే హరిహర వీరమల్లు ఉంటుందో, ఇప్పటికే మీకు తెలుస్తుందో లేదో, ఏఎం రత్నం గారు టికెట్లు పెంచే, రేట్లు పెంచే పనిలో పడిపోయారట. నెంబర్ ఆఫ్ థియేటర్స్కి ఇవ్వటం, ఆ ఫస్ట్ వారం రోజులు పది రోజులు టికెట్ రేటు కూడా చాలా భారీ స్థాయిలో రేటు పెంచి అమ్మే ఆలోచన కూడా ఉన్నారని తెలుస్తుంది. సో ఇవన్నీ చూసుకుంటే సినిమాకి అన్నీ కలిసి వచ్చే అంశాలే. వైసీపీ వాళ్ళు ఎన్ని శకినాలు చేసినా ఏం చేసినా కానీ సినిమాకి అంతా కలిసి వచ్చేస్తుంది. సినిమా అయితే సూపర్ డూపర్ హిట్, అందులో అనుమానం అయితే లేదు. నేను అనుకోవటం నేను అనుకోవటం సినిమా గ్యారంటీగా హిట్ అవుద్ది. చూద్దాం, మనం కూడా వెయిట్ చేయాలి. ప్రీ రిలీజ్ ఈవెంట్ దాకా చూద్దాం, తర్వాత రిలీజ్ డేట్ దాకా చూసి.